నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
నీ దిగులేంటో నాకు తెలుసు తల్లి, నీ మనసులో ఉన్న బాధ ఏంటో నాకు తెలుసు. నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, దేని గురించి మదన పడుతున్నావు అన్న విషయం అనేది నాకు తెలుసు. నువ్వు ఇంతగా భయపడాల్సిన అవసరం అనేది లేనే లేదు తల్లి. నువ్వు ఎదురు చూడని విధంగా రేపు నీకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ ద్వారా నీ భయం అంతా కూడా పోగొట్టగలిగే ఒక మంచి సమయం అనేది రేపు ఆసన్నమైంది తల్లి అని చెప్పి ఈరోజు ఒక మంచి సందేశాన్ని బాబా మనకి తెలియజేస్తున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబాకి ప్రతి విషయము కూడా అన్నీ అర్థమవుతూ ఉంటాయండి. మనం పడే బాధ ఏంటి, మనకి ఉన్న సమస్య ఏంటి, మనం ఎందుకోసం ఆందోళన పడుతున్నామన్న విషయం అనేది బాబాకి ఖచ్చితంగా తెలుసు. అలాగే ఈరోజు మనం ఎవరైతే కనుక ఒక విషయం గురించి దిగులు పడుతూ ఉన్నామో, ఒక విషయం గురించి భయపడుతూ ఉన్నామో, అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా పంపించే సందేశం అండి ఇది. నువ్వు ఇంతగా దిగులు పడాల్సిన అవసరం అనేది అస్సలు లేదు తల్లి. ఏదో ఊహించుకొని జరగని ఒక విషయం గురించి నువ్వు భయపడుతూ ఉన్నావు తల్లి. నువ్వు ఇంతగా భయపడాల్సిన అవసరం అనేది కూడా లేనే లేదు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా అనుకుంటే బాబాకు తెలుసు రేపేం జరుగుతుంది, ఎల్లుండి ఏం జరుగుతుంది, మన జీవితంలో ఏం రాసి పెట్టి ఉంది అన్న విషయాలన్నీ కూడా బాబాకు తెలుసు. కాబట్టి ఆయన ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక అద్భుతం అండి. ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా తనకున్న సమస్యని, అంటే తనకున్న భయాన్ని, ఆందోళనని, దిగులుని అంతా కూడా పోగొట్టారండి. ఏంటి ఆ విషయం అనేది తెలుసుకుందాం. ఒక భక్తురాలండి, ఇలాగే చాలా కష్టపడుతూ ఉన్న ఒక ఫ్యామిలీ అండి. ఆ భక్తురాలికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ ఆయన వాళ్ళ చిన్న పిల్లలప్పుడే చనిపోయారనమాట అండి. తనకి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ కొంచెం భయం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా! పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి? చదువు అంటే ఏదో 10వ క్లాస్ వరకు తను చదివించగలిగింది. ఆ తర్వాత వాళ్ళు ఏదో పార్ట్ టైం జాబ్ లాగా చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ అమ్మగారికి సహాయం చేసుకుంటూ. ఇంటి దగ్గరే అంటే వాళ్ళకి ఉన్నది సొంత ఇల్లే అండి. సొంత ఇంట్లో ఉన్నా కూడా పక్కనే ఆ ఇంట్లోనే ఒక ముందు గదిలో ఒక సరుకులు కొట్టులాగా పెట్టుకున్నారనమాట. వాళ్ళకి అంటే మిషన్ కుడుతూ ఉంటారు, పువ్వులు కడుతూ ఉంటారు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారండి. అయినా సరే ఆవిడికి ఏదో ఒక భయం అండి. మనసులో ఒక భయం అనేది ఉంది. ఒక దిగులు పడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు, అమ్మ ఎందుకు ఇలా దిగులుగా ఉన్నావు, కొంచెం సంతోషంగా ఉండొచ్చు కదా అంటే పిల్లలకి మనం అన్నీ చెప్పలేం కాబట్టి తనలో తను మదన పడుతూ ఉండేదండి. అంటే హస్బెండ్ లేరు, వాళ్ళ ఆయన చనిపోయారు కాబట్టి పిల్లలకి ఎలా పెళ్లి చేయాలా, అది కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారే, ఇద్దరికి ఏం చేయాలా ఏం చేయాలా అన్న ఆలోచన అనేది తనకు ఉందండి. అంతేకాకుండా భయం అంటే అసలు పెళ్లి చేయగలమా లేదా, పెళ్లి చేయడానికి బోల్డంత ఖర్చు అవుతుంది, అది కూడా ఎలాంటి వాళ్ళు వస్తారా. ఇప్పుడు ఆడపిల్లకి పెళ్లి చేయడం ఖర్చు గురించి ఒక వంతు మనం ఆలోచిస్తూ ఉంటే, ఇంకొక విషయం ఏంటి అని అంటే వచ్చిన వాళ్ళు ఆడపిల్లల్ని ఎలా చూసుకుంటారా, అత్తగారి ఇంటికి వెళితే ఎలా ఉంటారా అని చెప్పి ఆలోచన. ఇప్పుడు కొంచెం ఏదో డబ్బు ఉందనుకోండి, ఏదో కొంచెమన్నా మనం ఏదైనా చేస్తే మన మీద మర్యాద ఉంటుంది, మనం ఏమీ చేయకుండా పంపిస్తే వాళ్ళకి ఏం విలువ ఉంటుంది అన్న ఆలోచన, ఒక భయం అనేది తనకుందండి. అలా భయపడుతూ ఉండడం అనేది సహజమే. కానీ అది కాలం అనేది మంచి మంచి దారులు చూపిస్తూ ఉంటుందండి. మనకి మంచి వాళ్ళ జాతకాలను బట్టి వాళ్ళ కర్మఫలాలను బట్టి జరుగుతూ ఉంటుంది. అయినా సరే పెద్దవాళ్ళు మనం భయపడకుండా ఉండలేం కాబట్టి ఏదో ఒక ఆలోచన అనేది వస్తూనే ఉందండి. అలాగే ఆలోచించి ఆలోచించి తన దగ్గర ఉన్నదంతా కూడా కొంచెం ఖర్చు పెట్టి ఆ పెద్దమ్మాయికి పెళ్లి చేయడం అనేది జరిగిందండి. ఇంకా పెద్దమ్మాయికి పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ వచ్చిన అబ్బాయి కూడా బాగానే ఉన్నాడు, బాగానే చూసుకుంటున్నాడు. సంవత్సరం అయింది, 2 ఏళ్ళయింది. ఇంకా ఆ తర్వాత ఇంకా కూడా తనకి బాగా దిగులు ఎక్కువైపోయిందండి. ఉన్నది చిన్న పాప ఉంది, ఈ అమ్మాయికి చేయటానికి తన దగ్గర ఏమీ లేదండి. ఉన్నది ఏదో ఖర్చు పెట్టి కొంచెం కొద్దో గొప్ప ఏదో వేసి బంగారం వేసి అమ్మాయి పెద్ద అమ్మాయికి చేసేసాను. ఇంకా వాళ్ళు అడిగినవన్నీ కూడా చేయాలి కాబట్టి అలా చేయటం వల్ల ఉన్నదంతా కూడా ఖర్చు అయిపోయింది తన దగ్గర. ఇంకా చిన్న అమ్మాయికి ఎట్లా పెళ్లి చేయాలా, ఈ పాప పరిస్థితి ఏంటా, నేను ఏం చేయగలను ఒక్కదాన్ని, తనకి వాళ్ళ అమ్మా నాన్న సైడ్ నుంచి కానీ బయట వాళ్ళు ఎవరు సపోర్ట్ లేరండి. సపోర్ట్ లేకపోయేసరికి ఇంకాస్త భయం. ఆ భయం ఏమైపోయింది అంటే ఒంట్లో బాగోకుండా మనకి నీరసం అయిపోతూ ఉంటుందన్నమాట. అలా నీరసం అయిపోతూ ఉన్న సమయంలో బాబా కలలో కనిపించి, తల్లి ఎందుకు ఇంతగా దిగులు పడుతున్నావు, అస్సలు దిగులు పడాల్సిన అవసరం అనేదే లేదు, ఇలా భయపడుతూ భయపడుతూనే ఉన్నావు, కానీ నీ కూతురికి బాగా మంచిగా చూసుకునే అల్లుడొచ్చాడు, వాళ్ళ ఆయన బాగా చూసుకుంటున్నాడు, అలాగే నీ చిన్న పాపకి కూడా బాగా మంచిగా సంతోషంగా ఉండే ఒక జీవితం అనేది దొరుకుతుంది. ఎందువల్లనంటే నువ్వు చాలా మంచిదానివి, నీ మనసు అనేది చాలా మంచిది, ఇంతవరకు నువ్వు ఎవ్వరికీ కూడా ఏ హాని చేయలేదు, ఇంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి అని చెప్పి తనని ఓదారుస్తూ బాబా చెప్పిన మాటలు అనేవి తనకి నిద్రపోతూ ఉన్న సమయంలో తన బాబా మాటలు అనేవి తనకి వినిపించాయండి. వినిపించేసరికి అసలు ఎక్కడ లేని ఓపిక అనమాట. నిద్రలో నుంచే లేచి బాబా ఎవరో నాతో మాట్లాడుతున్నట్టుగా, నాకు ఓదార్పు ఇస్తున్నట్టుగా, ఇంకా తనకి బాబా తప్ప ఇంకెవరు లేరండి. బాబాని మాత్రమే నమ్ముకుంది. ఇంకా బాబా దయ వల్ల ఆ పెద్దమ్మాయికి జీవితం బాగానే ఉంది, పెళ్ళైపోయింది, వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. ఇంకా ఈ చిన్న పాపకు కూడా marriage అయితే బాగుంటుంది అన్న ఆలోచనతో తను ఉంది కాబట్టి ఇంకా తెల్లవారేసరికి అండి ఒక ఫోన్ అనేది వచ్చిందనమాట. ఫోన్ వచ్చి వాళ్ళ రిలేషన్స్ దగ్గర నుంచి ఎక్కడ బాగా దూరపు చుట్టాలండి. దూరపు చుట్టాలు ఇలాగ వీళ్ళకి ఒక అమ్మాయి ఉందని తెలుసుకొని వాళ్ళు ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి ఇట్లాగా ఎలా ఉన్నారు ఏంటి, మీ అమ్మాయిని మేము పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాం, మా ఇంటి కోడలుగా తెచ్చుకుందామని అనుకుంటున్నాము అని చెప్పేసి వాళ్ళ బంధాలంటే వాళ్ళ రిలేషన్షిప్ అంతా కూడా వాళ్ళకి చాలా దూరపు చుట్టాలండి, వాళ్ళ అత్తగారి సైడ్ వాళ్ళు. అలా ఫోన్ చేసేసరికి ఎవరా ఏంటి ఇన్ని రోజుల నుంచి లేని చుట్టాలు ఎక్కడి నుంచి వచ్చారా ఏంటి, ఒక్క ఫోన్ చేసి ఇట్లాగా marriage చేసుకుంటారని అడుగుతారని అస్సలు తను ఎక్స్పెక్ట్ చేయలేదండి. అది కూడా తల్లి మేము మీరు చాలా గొప్పవాళ్ళండి, మేమేమి కట్నాలు ఇచ్చుకోలేము అని అన్నప్పుడు అమ్మాయి వాళ్ళు అంటారండి, ఏమి అవసరం లేదమ్మా, మీరు చాలా బంగారంలాగా మీ అమ్మాయిని పెంచారు మాకు తెలుసు, మీ అమ్మాయిని మాత్రం పంపిస్తే చాలు, పెళ్ళి కూడా మేమే చేస్తాము అని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేసేసరికి తనకి ఎక్కడ లేని సంతోషం అండి. అదే మాటలు బాబా చెప్పిన మాటలు తనకి వినిపించాయన్నమాట. నిజంగా బాబా కలలో ఒక మాట, బయట జరిగేది ఒకటి చెప్పనే చెప్పరండి. ఏదైతే కనుక అక్షరాల జరగబోతుందో అదే మనకి ముందుగా తెలియచేస్తారు. అందువల్ల ఎవరైతే కనుక ఇలా ఆందోళన పడుతూ ఉన్నారో, భయపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ భయాలన్నీ కూడా పక్కన పెట్టేసి హ్యాపీగా నిద్రించమని బాబా మనకి పంపించే సందేశం అండి ఇది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.